పని ఆ, చాలా బాగుంది, వెరీ ఇన్స్పైరింగ్ గా ఉంది.
నాన్న. Thank you sir, thank you.
so అంటే మేము మేమంతా ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవుతుంటాం మీ work ద్వారా, మీరు చేసే పని అంతా.
Thank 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 you thank you sir.
Very happy to talk to you అండి. చాలా సంతోషం అండి.
చాలా సంతోషం అండి.
నేను కూడా what ever నా మీన్స్ లో నేను ఏం చేయాలో అన్ని నేను చేస్తుంటాను. ట్విట్టర్ లో వాటిలో నేను చేయాల్సినవన్నీ నేను చేస్తుంటానండి నేను హిందుత్వం మీద.
సార్ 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 చాలా సంతోషం, చాలా సంతోషం.
ఆ,
ఫ్యామిలీతో వచ్చారు ఇండియాకి.
ఆ, అది అది కాదు, ఇంకోటి ఏంటంటే అక్కడ అమెరికాలో కొన్ని ఆర్టికల్స్ పడుతుంటాయండి హిందూ హిందూస్ వ్యతిరేకంగా.
ఆ, ఆ,
కొన్ని మీరు ఉంటాయి కదా న్యూయార్క్ టైమ్స్, వాళ్ళంతా వాళ్ళంతా వాళ్ళ నోటికొచ్చిన రాస్తుంటారు.
ఆ, ఆ,
వాళ్ళంతా తెలుసు కదా మొత్తం జిహాదీ జిహాదీ లెఫ్టిస్ట్ మీడియాలో.
ఆ, ఆ, ఆ.
సో వాటికి ఎగనిస్ట్ గా కూడా మేము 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 ఉత్తరాలు రాస్తుంటాం, వాళ్ళు రాసిన దాన్ని కౌంటర్ చేస్తుంటాం.
ఓ ఓ ఓ అదేలేండి, అవును అవును.
అంటే మీకు కనబడదు వర్క్ స్ట్రైట్ ఫార్వర్డ్ గా, కానీ ఒక క్వశ్చన్ కి రెండు మూడు ఆన్సర్లు గ్యారంటీ వచ్చేస్తాయి వాళ్ళకి.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు ఏమైనా చేశారనుకోండి, వెంటనే రెండు మూడు రెస్పాన్సెస్ వస్తాయి యాంటీకి అన్నమాట. సో అది అది కాకుండా మనం I think September twenty second Modi గారు న్యూయార్క్ వస్తున్నారు కదా, దానికి నేను Institute of Chartered Accountants of ఇండియాకి నేను చాప్టర్ సెక్రటరీ అన్నమాట.
అద్భుతం అద్భుతం. ఉమ్. వండర్ఫుల్ సార్, వండర్ఫుల్.
సో దానికి I'm going to get invitation for for that event.
Wow, wonderful
అంటే అందరు హిందూ ఆ, సంఘాలకి అందరికి పిలుస్తారు, ఇండియన్ ఆర్గనైజేషన్ పిలుస్తారు. So last time Howdy Modi కూడా వెళ్ళాను, ఫిఫ్టీ థౌసండ్ మంది వచ్చారు అప్పుడు Donald Trump రీఎలక్షన్.
wonderful sir. ఓ అవును అవును అవును, అద్భుతంగా జరిగింది.
సో ఈసారి I think I think Trump should come, like you know he's like నా ప్రో హిందూ అనుకుంటాను నేను ఇవాళ రోజు కూడా, కమలా కంటే కూడా.
ఆ. Yeah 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 అవును అవును అవును.
So I will be participating అండి. మీ గురించి చెప్తుంటారు కళ్యాణి గారు. so ఆవిడ ఆవిడ గైడెన్స్ ఇస్తూ ఉండండి.
Sir sir
She's she's a very good fighter, so I appreciate her work.
yeah yeah yes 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 sir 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 చాలా సంతోషం సార్.
So thank you so much అండి. Thanks for the conversation అండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్ సార్, జై శ్రీరామ్.
బాయ్.
అమ్మ అమ్మ.